అమ్మో వామ్మో, ఎన్ని కామెంట్స్ వచ్చినాయో అసలు హవి బర్త్డేకి ఎంతమంది విష్ చేశారో. నాకు తెలుసు మీరు చాలా కోపంగా ఉన్నారని చెప్పి బర్త్డే అయిపోయినా ఇంకా వీడియో పెట్టలేదని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పెట్టేసా. ఇదిగోండి, ఈ శారీ అయితే నేను పేరప్ చేద్దాం అనుకుంటున్నా బర్త్డేకి. శారీ ఎలా ఉంది? సింపుల్గా ఉంది అనుకుంటున్నా కదా, బట్ లుక్ మాత్రం బాగుంది. బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే స్టిచ్ చేయించుకున్నా. అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఆల్రెడీ చేయించుకున్నా కదా. ఇక్కడైతే కిటికీ అంట, మొహం సరిపోతుందని చెప్పి మా వారైతే నవ్వుతున్నారు. ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయా. ఎర్లీ మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసేసా. అండ్ బ్యాంగిల్స్ కూడా ఇట్లా పేరప్ చేసుకున్నా. సెట్ అయితే సూపర్గా సెట్ అయిపోయినాయి కదా. మీరు మీరు చాలా లక్కీ, మీ అత్తయ్య చేసి పెడుతున్నారు, మీరు చేయాల్సింది పోయి అని చెప్పి కూడా కామెంట్ చేశారు. అండ్ ఇట్లా సింపుల్గా రెడీ అయిపోతే ఎందుకో నాకు బాగా నచ్చుతుంది. హెవీ హెవీ శారీస్ కంటే కూడా ఇలాంటి సింపుల్ శారీస్ చాలా లుక్ వస్తుంది అనిపిస్తుంది. ఎంతకీ బర్త్డే బాయ్ ఐడి నువ్వే కనిపిస్తున్నావు అనుకుంటారు. బర్త్డే బాయ్ని ఆల్రెడీ రెడీ చేసి నేను రెడీ అవుతున్నా. అండ్ బర్త్డే వీడియో మాత్రం సూపర్గా ఉండిద్ది. మేము ఫ్యామిలీ అందరం కలిసి బాగా ఫుల్ ఎంజాయ్ చేసాం. మీరు కూడా చూసి ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసేయండి. అండ్ హ్యాపీ బర్త్డేకి విష్ చేసిన వాళ్ళకి చాలా thanks.